Hi hello welcome to Rudra news. వేసవి తాపం పెరగటంతో పాటు పెళ్లిళ్ల సందడి, క్రికెట్ జోరు కలిసి రావటంతో telangana రాష్ట్రంలో బీర్ల అమ్మకాలు జోరందుకున్నాయి. ఎండలు మండిపోతుండటంతో చల్లటి పానీయాలకు డిమాండ్ బాగా పెరిగింది. ముఖ్యంగా యువత బీర్లను ఎక్కువగా ఆశ్రయిస్తున్నారు. సాధారణ రోజుల్లో ఉండే అమ్మకాలతో పోలిస్తే ఇప్పుడు దాదాపు రెట్టింపు స్థాయిలో బీర్లు అమ్ముడవుతున్నాయని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రోజుకి సగటున మూడు లక్షల beer కేసులకు పైగా అమ్ముడుపోతున్నాయి. ప్రస్తుతం రాష్ట్రంలో పెళ్లిళ్ల సీజన్ కూడా కొనసాగుతోంది. వివాహ వేడుకలు, రిసెప్షన్ల వంటి శుభకార్యాల్లో బీర్ల వినియోగం గణనీయంగా పెరిగింది. దీంతో beer సరఫరా చేసే కంపెనీలు డిమాండ్లను అందుకోవడానికి ఉత్పత్తిని పెంచినట్లు తెలుస్తోంది. మరోవైపు Indian Premier League I P L cricket మ్యాచ్లు కూడా బీర్ల అమ్మకాలకు మరింత ఊతమిస్తున్నాయి. బార్లు, పబ్బులు, రెస్టారెంట్లలో గతంలో కంటే ఎక్కువ సంఖ్యలో యువత కనిపిస్తున్నారు. మ్యాచ్ చూస్తూ beer తాగడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తుండటంతో అమ్మకాలు భారీగా పెరిగిపోతున్నాయి. బీర్ల అమ్మకాలు పెరగటంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్సైజ్ శాఖ ద్వారా వచ్చే ఆదాయం కన్నా గణనీయంగా పెరుగుతోంది. ఈ సీజన్లో ఎక్సైజ్ శాఖ నిర్దేశించుకున్న ఆదాయ లక్ష్యాలను సులభంగా చేసుకునే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ ఆర్థిక సంవత్సరంలో లిక్కర్తో పాటు beer కేసుల అమ్మకాలను మరింత పెంచాలని ఎక్సైజ్ శాఖ లక్ష్యంగా పెట్టుకుంది. గత ఆర్థిక సంవత్సరంలో దాదాపు ఐదు పాయింట్ నలభై ఎనిమిది కోట్ల beer కేసులు అమ్ముడవ్వగా ఈసారి అదనంగా కోటిన్నర కేసుల బీర్లు అమ్మాలని భావిస్తున్నారు. అలాగే ఐఎంఎల్ లిక్కర్ కేసులను కూడా నాలుగు కోట్లకు పెంచాలని యోచిస్తున్నారు. అయితే ఈ beer అమ్మకాలకు ఏప్రిల్, మే నెలలు చాలా కీలకమైనవి కావటంతో ఎక్సైజ్ శాఖ ప్రధానంగా వీటి అమ్మకాలపైనే దృష్టి సారించింది. రోజుకు సగటున మూడు లక్షలకు పైగా beer కేసులు అమ్మాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఐపీఎల్ ప్రారంభమైన మార్చి ఇరవై రెండవ తేదీన ఏకంగా దాదాపు నాలుగు లక్షల కేసుల బీర్లు అమ్ముడు పోయాయని, ఆ తర్వాత కూడా ప్రతిరోజు సగటున మూడు లక్షల కేసులకు దగ్గరలో బీర్లు అమ్ముడయ్యాయని ఎక్సైజ్ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. ఏదైనా సెలవు కారణంగా మద్యం డిపోల నుంచి లిక్కర్ లేదా బీరు తీసుకెళ్లకపోతే ఆ తర్వాత రోజు రెట్టింపు స్థాయిలో కేసులను తీసుకువెళ్లాలని ఆదేశాలు ఉన్నాయి. ఇలా ఈ రెండు నెలల్లో కోటిన్నర కేసుల బీర్లు అమ్ముడయ్యేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇలాంటి మరో వార్తతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.